Hello friends, welcome to our channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ దేవరకొండ, రష్మిక మందన సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు లవర్స్ అని చాలామందికి తెలుసు. సినీ ప్రేక్షకులకి అలాగే సినిమా హీరోలకి చాలామందికి తెలిసిందే వీళ్ళిద్దరిది. గీతా గోవిందం నుంచి వీళ్ళిద్దరి లవ్ అండ్ రొమాన్స్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి వీళ్ళిద్దరు తీసిన సినిమాలు రెండు మూవీస్ ఎంత బ్లాక్ బస్టర్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరిని సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీళ్ళిద్దరే షేక్ చేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, అలాగే ఫ్యాన్స్ గురించి రష్మిక మందన కానొస్తే రౌడీ రౌడీ అని అరుస్తుంటే రష్మిక మందన చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి ఆ లవ్ని మనందరికీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. వీళ్ళిద్దరూ రీసెంట్గా ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరున పెళ్లి చేసుకోబోతున్నారు. అలాగే రిసెప్షన్ మార్చి ఏడో తారీఖున హైదరాబాద్లో గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. పెళ్ళి అనేది ఒక సింపుల్గా చేసుకొని రిసెప్షన్ అనేది సినీ పెద్దలతో సినీ సంక్షేమంలో చాలా గ్రాండ్గా హైదరాబాద్లో ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నారు. అలాగే మార్చి ఏడున ప్రముఖ సినీ నటులు నాగార్జున కానివ్వచ్చు, చిరంజీవి కానివ్వచ్చు, అలాగే ప్రొడ్యూసరు అల్లు అరవింద్ గారు కానివ్వచ్చు, అలాగే దిల్ రాజు గారు కానివ్వచ్చు, చాలామంది ఈ ఫంక్షన్కి హాజరవుతున్నారు వీళ్ళిద్దరి కపుల్స్ని దీవించడానికి. ఓకే, వీళ్ళిద్దరి జంట ఎలా ఉందో ఈ వీడియోలో చెప్పాను కదా మీకు. కామెంట్ రూపంలో వీళ్ళిద్దరి జంట ఎలా ఉందో మాకు చెప్పండి. ఓకే, విజయ్ దేవరకొండ, రష్మిక మందన ఫ్యాన్స్ చూస్తున్నట్టయితే ఈ వీడియోకి like and share, subscribe. Bye.